అందరికీ శుభోదయం. మరి ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగో తేదీన సామూహిక షష్టిపూర్తి మహోత్సవ కార్యక్రమము వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్, అదేవిధంగా స్వర్ణగిరి దేవాలయం వెంకటేశ్వర సేవ స్వామి దేవాలయ సంయుక్త ఆధ్వర్యంలో జరిగే సామూహిక షష్టిపూర్తి మహోత్సవ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఎలిజిబుల్ అయినటువంటి వారందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. మరి ఇరవై నాలుగవ తేదీన మన Chinnajeeyar sir three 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 Tridandi Chinnajeeyar స్వామి వారి ఆశీస్సులతో జరిగే ఈ సామూహిక షష్టిపూర్తి మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన వైశ్య కులగురువు వైశ్య కులగురువు పరమపూజ్య శ్రీ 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 వామనాశ్రమ మహాస్వామీజీ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మీ అందరికీ ఆశీస్సులు అందజేయదలిచారు. ముఖ్యంగా ఇరవై నాలుగవ తేదీ ఉదయము ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మన యొక్క సామూహిక షష్టిపూర్తి మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఆయుష్ హోమము, గణపతి పూజ, పుణ్యాహ వాచనము, రక్షబంధన రక్త రక్షబంధనము, షష్టిపూర్తి మహోత్సవ కార్యక్రమ పూజ, ఆయుష్ హోమము, మహాపూర్ణాహుతి, అదేవిధంగా మాంగళ్య ధారణ. ఇది పసుబొట్టు మాత్రమే మనం ఇక్కడి నుంచి ఇస్తాము. మీరు బంగారు కావాలనుకున్న వాళ్ళు తీసుకొచ్చుకోండి. అదేవిధంగా తలంబ్రాల మార్పిడి, నూతన నూతన వస్త్రాల సమర్పణ మరియు మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్, అదేవిధంగా దేవాలయ వెంకటేశ్వర స్వామి దేవాలయం స్వర్ణగిరి వారి ఆధ్వర్యంలో మీ అందరికీ మహా ఆశీర్వచనము, మీ అందరికీ ఒక బహుమతి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా సక్సెస్ చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా వచ్చే వాళ్ళందరికీ కూడా ఉదయము అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, కాకపోతే వేలాది మంది వస్తారు కాబట్టి ఎక్కడైనా కూడా ఏదైనా తెలిసి తెలియక ఏదైనా జరిగినా కూడా మీరు అన్యథా భావించవద్దు. అది మన ప్రోగ్రాము, మనది అనే అభిప్రాయంతో మీరు ఫీల్ కావాలని చెప్పని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మీకు ఎలాంటి ట్రావెలింగ్ ఏర్పాటు చేయలేమండి, ట్రావెలింగ్ ఏర్పాటు చేయము. మీరు డైరెక్ట్గా వైభవ కళ్యాణ మండపం దగ్గరికి మీరు అందరూ చేరుకోవాలి ఎయిట్ ఓ క్లాక్ వరకు. దాని కింద ఉన్నటువంటి అన్నప్రసాద అన్నప్రసాద మండపంలో మీ అందరికీ టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమం ముగిసిన తర్వాత వైభవ మండపం పక్కన మనకు దక్షిణ వైపులో అందరికీ కూడా అన్నదాన అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాలని చెప్పని కోరుతా ఉన్నాను. దూర ప్రాంతం నుంచి వచ్చే వారికి యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో వాసవి నిత్యాన్నదాన సత్రం సురేంద్రపురి నందు ఫ్రెష్ అప్ మాత్రమే ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఒక స్నానం చేసి రెడీ అయిపోవడానికి మాత్రం అక్కడ ఏర్పాటు చేశాము. మీరు పర్సనల్గా రూమ్స్ కావాలంటే యాదగిరిగుట్టలో మీరు ఎక్కడైనా బుక్ చేసుకోవచ్చు, లేదా యాదగిరిగుట్ట వాసవి సత్రం సంబంధించిన మొబైల్ నెంబరు డీటెయిల్స్ అన్నీ మీకు గ్రూప్లో పెట్టాము. మీరు అందరూ కూడా ఫాలో కావాలని చెప్పని కోరుతా ఉన్నాను. దయచేసి ఫోన్లు చేయకండి, క్లియర్గా చెప్తా ఉన్నాం. ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళు వాళ్ళ కూతురు అల్లుడు రకరకాల సిల్లీ క్వశ్చన్స్ అడిగి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. దయచేసి మాకు కాల్ చేయొద్దు. ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ వివరంగా మీకు తెలియజేశాము. ఎయిట్ ఓ క్లాక్ వరకు వైభవ మండపానికి స్వర్ణగిరికి రండి. మీ పర్సనల్గా మీరు చూసుకోండి అన్నీ తప్ప ప్రతిదీ సిల్లీ క్వశ్చన్స్ మమ్మల్ని అడిగి ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే వేలాది మంది వస్తారు, ఆ ఏర్పాట్లలో మేము నిమగ్నమై ఉన్నాం కాబట్టి దయచేసి ఎలా డిస్టర్బ్ చేయకండి. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మాత్రం వాట్సాప్ చేయండి తప్ప పర్సనల్ కాల్ చేయకండి. జై వాసవి, జై వాసవి.